ఈ సమ్మర్లో పిల్లలైనా పెద్దలైనా సరే ఎవరికైనా డీహైడ్రేషన్ ఎక్కువగా ఉంటుందండి. మార్నింగ్ మనం ఆయిల్తో సంబంధించిన టిఫిన్లు తీసుకున్నాం అనుకోండి, ఆ రోజంతా మనం విపరీతమైన దాహం వేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా మనం healthy ఇడ్లీ ఆవిరి కుడుము కానీ చేసి పెట్టినట్టయితే వాళ్ళకి రోజంతా కూడా నీరసం లేకుండా చాలా healthy గా చాలా ఉత్సాహంగా ఉంటారు. అలాంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీకు ఈరోజు నేను చేసి చూపిస్తున్నానండి. దానికోసం నేను ముందుగా ఒక పావు కేజీ మినపగుళ్ళు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసుకుని ఒక 4 గంటలు బాగా దీన్ని నానబెట్టేస్తాను. ఇలా మనం వాటర్ పోసుకుని శుభ్రంగా కడిగేసుకునండి. 2-3 సార్లు కడిగేసుకుని మంచి వాటర్ పోసుకుని ఒక 4 అవర్స్ దీన్ని మనం బాగా నాననివ్వాలి. అంతకు మించి నానితే మినపప్పులో ఉండే జిగురు అంతా పోతుంది. ఇలా మనం కడిగేసుకుని శుభ్రంగా మూత పెట్టేసుకుని ఒక 4 అవర్స్ దీన్ని బాగా నాననిద్దాం. మనకి ఇప్పుడు ఈ మినప్పప్పు బాగా నానిపోయిందండి. దీన్ని ఇప్పుడు ఇడ్లీ పిండి మాదిరిగా మెత్తగా రుబ్బేసుకుందాము. మనము ఇప్పుడు ఇలా మెత్తగా ఇడ్లీ పిండిని రుబ్బేసుకోవాలండి. నేను దీనికి సరిపడగా సాల్ట్ వేసి రుబ్బేసుకున్నాను. ఇప్పుడు మనం ఏ గ్లాసు కొలత అయితే మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి నేను రాగి పిండి తీసుకుంటున్నానండి. రాగి పిండి దీంట్లో వేసేసి ఇప్పుడు ఈ రాగి పిండి దీంట్లో అంతా బాగా కలిపేసుకోవాలి. మనం రవ్వ మన ఇడ్లీ రవ్వ కలుపుకుంటాం కదా, అదే మాదిరిగా కొంచెం తక్కువైతే మనం వాటర్ వేసుకోవచ్చు. అలా ఇడ్లీ పిండి మాదిరిగా కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ పడుతుందండి, కొద్దిగా వాటర్ వేద్దాం. ఈ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి తీసేసుకుని దీంట్లో కలిపేసుకోవాలి. సరిపోతుందండి వాటర్ లాగా. ఇలా కలిపేసుకుని దీంట్లో నేను ఒక రెండే రెండు స్పూన్లు ఇడ్లీ రవ్వ వేస్తున్నానండి. ఎక్కువ కాదు, రెండే రెండు స్పూన్లు అంతే సరిపోతుందన్నమాట మనకి. ఇది ఇదిగోనండి, ఈ విధంగా మనం కలిపి పెట్టేసుకోవాలన్నమాట. అదే మనం ఇడ్లీ పిండి రవ్వ వేసి ఎలా కలుపుకుంటాం, అలాగే రాగి పిండితో కలిపేసుకుని మనం ఆవిరి కుడుము వేసుకున్నామంటే అసలు ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. పిల్లలు దుక్కల్లా ఉంటారు, అసలు నీరసం రమ్మన్నా రాదు. అలాంటి ఆవిరి కుడుము మీకు ఇవాళ చేస్తున్నాను. ఇలా పిండి ఇలా ప్రిపేర్ చేసి పెట్టి దీనికి ఎక్కువసేపు మనం నానాల్సిన అవసరం కూడా లేదండి. మనం ఒక అరగంట ఇలా పక్కన పెట్టేసి వెంటనే మనం ఆవిరి కుడుము వేసేసుకోవచ్చు. అదే ఇడ్లీ రవ్వ అనుకోండి, మనం ఒక 4-5 గంటలు నాననివ్వాలి, లేకపోతే బాగోవు ఇడ్లీ. ఇది అలా అవసరం లేదు, ఒక అరగంట అలా ఉంచేసి మనం ఆవిరి కుడుము. ఇప్పుడు మనం ఈ కలిపి ఉంచుకున్న ఈ ఇడ్లీ పిండిలో రాగి పిండి వేసి కలిపి ఉంచుకున్నాం కదండి, దీన్ని ఇప్పుడు మనం ఇలా ఆవిరి కుడుము రేకులు తీసుకుని దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని దీని మీద మనం ఇప్పుడు ఇలా ఆవిరి కుడుములా వేసేసుకుందాం. ఇది ఒక్కటి తిన్నారంటే అసలు మధ్యాహ్నం వరకు ఆకలి వేయదండి, అంత చక్కగా ఉంటుంది. మనం నూనె ఏం వేయటం లేదు, చక్కగా ఆవిరి మీద ఉడుకుతుంది. ఇలా మనం ఎన్ని రేకులు కావాలంటే అన్ని రేకులు వేసేసుకుందాం. మళ్ళీ ఇంకొక రేకు మీద వేస్తున్నాను. ఇలా మనం పెట్టేసుకునండి, అడుగున వాటర్ పోసుకుని దీని మీద ఇలా మూత పెట్టేసుకుని మనం సరిగ్గా ఒక 10 నిమిషాలు మనం దీన్ని ఆవిరి మీద స్టీమ్ చేసుకున్నామంటే చక్కని రాగి ఆవిరి కుడుములు మనకి రెడీ అయిపోతాయండి. దీని కాంబినేషన్గా టమాటా చట్నీ చేస్తాను. పల్లీ చట్నీ కన్నా కొబ్బరి చట్నీ కన్నా టమాటా చట్నీయే బాగుంటుందండి. ఎందుకంటే రాగి పిండి కొంచెం చప్పగా కమ్మగా ఉంటుంది. పుల్ల పుల్లగా టమాటా చట్నీ అయితే సూపర్ టేస్ట్గా ఉంటుంది. చక్కని ఆవిరి కుడుము రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. మనం వీటిని ఇప్పుడు ఇలా ప్లేట్లోకి చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఉక్కు లాంటి శరీరం అండి పిల్లలకి. ఇవి కనుక మనం ఇలా పెట్టామంటే ఒక్క ఆవిరి కుడుము పెట్టి మీరు స్కూల్కి పంపించారంటే లంచ్ టైం వరకు కూడా వాళ్ళు హ్యాపీగా ఆకలి అనేది లేకుండా చక్కగా చదువుకుంటారండి. అంత చక్కటి healthy రెసిపీ ఇది. దీంట్లోకి నేను కాంబినేషన్గా టమాటా చట్నీ చేశాను. టమాటా చట్నీ ఇంతకుముందు మీకు ఒకసారి చూపించాను. ఇప్పుడు టమాటా చట్నీ చేశాను. చేసి దీంట్లో పోపు వేసుకుందాం. ఇప్పుడు చూడండి, చక్కని కాంబినేషన్ ఈ ఆవిరి కుడుము టమాటా చట్నీ. చక్కగా చట్నీ ఇలా వేసుకుని పైన కావాలంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే ఇలా అయినా మనం తీసుకోవచ్చండి. డయాబెటిక్ వాళ్ళకైనా, వెయిట్ లాస్ వాళ్ళకైనా, పిల్లలకైనా సరే చాలా healthy బ్రేక్ఫాస్ట్ అనండి. మీరు లంచ్లో తీసుకోండి, డిన్నర్లో తీసుకోండి, ఎలా తీసుకున్నా సరే ఇది చాలా చక్కగా ఆరోగ్యకరమైందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయో చూసారా. మీకు ఎక్కువ దీన్ని మనం నానబెట్టాల్సిన పని కూడా లేదు. ఇదిగో చూడండి ఎంత స్పాంజ్లా ఉంది, దూదిలాగా. చక్కగా ఇలాంటి రెసిపీ మనం ఒకటి పెట్టి పిల్లల్ని పంపించేసామంటే స్కూల్కి హ్యాపీగా చదువుకుంటారు వాళ్ళు. చూడండి ఇలా చక్కగా తీసుకుని తిన్నామంటే మంచి రుచిగా ఉంటుంది. ఈ రెసిపీని మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.